హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీరు చూస్తున్నారు కదా, మార్చి 3వ తారీఖు ప్రపంచ వినికిడి దినోత్సవం శుభాకాంక్షలు. మన నల్గొండ గవర్నమెంట్ హాస్పిటల్కి చెందిన డాక్టర్స్ అందరు కూడా ఈరోజు వాళ్ళు ఈ విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు డాక్టర్ గారు, మీరు చూడొచ్చు. ఆటో, ఆటో సౌండ్ వస్తుంది.
ఫస్ట్ వినికిడి లోపం ఎక్కడ వస్తుంది, ఎందుకు వస్తుంది, ఏ వయసులో వస్తుంది, దాని కారణాలు ఏంటి, దానికి ఎట్లా ప్రివెంట్ చేయగలము, పుట్టక ముందా, పుట్టిన తర్వాత అనే విషయాలు కొన్ని చాలా ఉన్నాయి ఫ్యాక్టర్స్. దీనితో పాటు ఫస్ట్ ఏంటంటే గర్భిణీలో ఉన్నప్పుడు గర్భిణీ స్త్రీకి ఫస్ట్ ఏం చేస్తారంటే అక్కడ న్యూట్రిషన్ ప్రాబ్లం కానీ, వెయిట్ ప్రాబ్లం కానీ ఫస్ట్ అక్కడ డిటెక్ట్ చేయాలి. కంజెనిటల్ డిజార్డర్స్ చాలా ఉంటాయి. ఫస్ట్ అది ఎట్లా చేయాలి, చేయగలగాలి. అందులో కూడా చాలా వరకు ప్రివెంట్ చేయగలుగుతాం. ఈ హియరింగ్ లాస్ అనేది చెవుకు సంబంధించింది. ఏదైనా లోపం ఉంటే అక్కడే మనం కనుక్కునే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. సో అదొక కారణం. దాంతో పాటు కడుపుతో ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు కొన్ని వైరల్ డిసీజ్ ఉంటాయి. దానివల్ల కూడా ఇలాంటి ప్రాబ్లం వచ్చే ఛాన్స్ ఉంటుంది. అది ప్రివెంట్ చేయకూడదు, మన చేతిలో ఉంటుంది. రెండోది, పుట్టిన తర్వాత పిల్లలకు ఫస్ట్ 2 ఇయర్స్ లోపల వాళ్ళకు కొన్ని టెస్టుల వల్ల హియరింగ్ లాస్ ఉందా లేదా కూడా మనం స్క్రీనింగ్ టెస్ట్ చేసి కూడా కనుక్కోవచ్చు. సో అక్కడ కనుక్కోని విధంగా అది మనకు ట్రీట్మెంట్ ఎంతవరకు పాసిబుల్ అవుతుంది అని దాన్ని బట్టి మన ట్రీట్మెంట్, కొన్నింటికి ట్రీట్మెంట్ చేయగలుగుతాం, కొన్నింటికి చేయకపోతే కొన్ని సివియర్ ఖచ్చితంగా డిజార్డర్ ఉంటే వేరే ఆర్గాన్స్ ఇన్వాల్వ్ ఉంటే కూడా దానికి రకరకాలుగా ఉంటాయి. సో కొంతవరకు అయితే మనం చేయగలుగుతాం. దాని తర్వాత పెద్దగా అయిన తర్వాత పిల్లలు పెరిగే వయసులో కూడా న్యూట్రిషన్ ప్రాబ్లం ఉంటుంది. ఆ వయసులో కూడా అన్ని ఇన్ఫెక్షన్ స్టార్ట్ అవుతుంది. దానివల్ల చెవులో చీము పెరగడం స్టార్ట్ అవుతుంది. ముఖ్యంగా వేరే అప్పర్ రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ కొన్ని అలాంటివి కూడా ఉంటుంది. సో దానివల్ల కూడా చెవు మీద ఎఫెక్ట్ ఉంటుంది. అక్కడ కూడా మన వినికిడి లోపం అనే గురి అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇంకా పెద్దగా అయిన తర్వాత స్కూల్ పిల్లలు ఏజ్ దాటిన తర్వాత కూడా వచ్చే చాలా వరకు ఆ వయసులో మెల్లమెల్లగా మన ఇమ్యూనిటీ పెరుగుతుంది కాబట్టి అక్కడ అంత ఉండకపోవచ్చు. కానీ మరీ పెద్ద వయసులో 50-60 సంవత్సరాల వయసులో ఉన్న వాళ్ళకు కూడా మళ్ళీ సేమ్ ప్రాబ్లం వచ్చే ఛాన్స్ ఉంటుంది వయసుతో పాటు. సో ఇవన్నిటికీ కొన్ని మెడికల్ ట్రీట్మెంట్ ఉంటుంది, కొన్ని సర్జికల్ ట్రీట్మెంట్ ఉంటుంది, కొన్ని ప్రివెంటివ్ మెజర్స్ కొన్ని ఉంటాయి, కొన్ని హియరింగ్ ఎయిడ్స్ ఉంటాయి. తీసుకొని మనం ఎంతవరకు అయితే, ఎంతవరకు సాధ్యమైతే అంతవరకు మనం వినికిడి లోపం తగ్గించవచ్చు.
Thank you.
Rekha నాకు తగిన ట్రీట్మెంట్ ఇస్తే ఈ చెవిటి మూగ ప్రాబ్లమ్స్ లేకుండా ఉండటానికి మనకి సహాయపడుతుంది. అట్లాగే ఏంటంటే ఇప్పుడు ఎంత తొందరగా మనం దాన్ని కనుక్కుంటే వినికిడి ప్రాబ్లమ్ని ట్రీట్మెంట్ కూడా అంత ఫాస్ట్గా ఇవ్వచ్చు. దానికి మనకి ఇప్పుడు కాక్లియర్ ఇంప్లాంట్ అని కూడా ఒక ప్రోగ్రామ్ నడుస్తుంది. గవర్నమెంట్ దానికి స్పాన్సర్ చేస్తుంది. అది స్కీమ్ ఒకటి ఉంది. సో బిలో 5 ఇయర్స్ కనుక మనం చెవి వినికిడి ప్రాబ్లం కనుక మనం కనుక్కుంటే ఈ మిషన్ కూడా కాక్లియర్ ఇంప్లాంట్ కూడా పెడితే పిల్లలు మాట్లాడటానికి అవకాశం ఉంది. అంతేగాని వాళ్ళు అలా వదిలేస్తే వాళ్ళు వినికిడితో పాటు మాట కూడా రాదు, వాళ్ళ ఫ్యూచర్ భవిష్యత్తు అగమ్యగోచరంగా తయారవుతుంది. కాబట్టి ఈ ప్రోగ్రామ్ మెయిన్ ఏంటంటే వినికిడి ప్రాబ్లాన్ని తొందరగా డిటెక్ట్ చేయాలి, కనుక్కోవాలా. దాన్ని ఎంత తొందరగా అయితే అంత తొందరగా మనం ట్రీట్మెంట్ కూడా చేయాలి. దానికోసమని ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాం. ఈరోజు March 3 World Hearing Day, ప్రపంచ వినికిడి దినోత్సవం దానిగా సెలబ్రేట్ చేస్తాం.
నాకు పాట వస్తాను, నాకు బ్రహ్మాండమైన పాట రాసిన నేను.
చెయ్యి మరి కానీ ఒక్క
95లో రాసిన నేను.
పాట.
మేము బదిర పిల్లలము కాదు మూగవారము, మేము బదిర పిల్లలము కాదు మూగవారము, పుట్టుక బధిరత్వము శబ్దములను వినలేక భాషను గ్రహించలేము భాషణము చేయలేము, మేము బదిర పిల్లలము కాదు మూగవారము, మేము బదిర.
మేము బదిర పిల్లలము కాదు.
నా దీంట్లో ఉన్నది చాలా బాగుంది.
Thank you, thank you Satyanna. So ప్రపంచ వినికిడి దినోత్సవాన్ని సందర్భంగా పురస్కరించుకొని మన ప్రభుత్వ గవర్నమెంట్ హాస్పిటల్లో ఈరోజు
మన
Sir, side, one side.
Very important.
దీంట్లో పెట్టండి. అది వస్తుంది. మీరు కావాలంటే అదే
అంటే అసోసియేట్ సారు గమనించి ముందే రాకుండా అందరూ వినేలాగా, శబ్దాలను వినేలాగా ప్రయత్నం చేయడంలో ఈ రోజు యొక్క ప్రాముఖ్యతని తెలియజేసినందుకు అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా హెచ్ఓడి సార్కి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని.